కొరియా ద్వీపకల్పంలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. క్షిపణులు, శతఘ్నులతో పరస్పరం కవ్వించుకునే రెండు దేశాలు కొత్త దారులు వెతుక్కుంటున్నాయి. ఇన్ని రోజులు చెత్త, విసర్జన పదార్థాలు నిండిన భారీ గాలి బుడగలను దక్షిణ కొరియాకు పంపి ఉత్తర కొరియా కవ్వించగా ఇప్పుడు సియోల్ అనూహ్య ప్రతిచర్యలకు దిగింది. పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లను సరిహద్దుల వద్ద మోహరించి ఉత్తర కొరియా వ్యతిరేక ప్రచారం చేస్తోంది. ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్కు ఏమాత్రం గిట్టని విదేశీ వార్తలు, కెపాప్ సంగీతాలను భారీ శబ్దాలతో మార్మోగించాలని దక్షిణ కొరియా యోచిస్తోంది.
గత కొన్ని వారాలుగా వందలాదిగా చెత్తతో నింపిన గాలి బుడగలను దక్షిణ కొరియాకు పంపుతూ కవ్విస్తున్న ఉత్తర కొరియాకు దక్షిణ కొరియా గట్టి జవాబిస్తోంది. సరిహద్దుల్లో పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లను మోహరించి ఉత్తర కొరియా వ్యతిరేక ప్రచారాలను ప్రారంభించింది. సైనిక స్థావరాలున్న ఉత్తర కొరియా ప్రాంతాల్లో లౌడ్ స్పీకర్ల ద్వారా కే పాప్ సంగీతం, విదేశీ వార్తలతో పాటు ప్యాంగాంగ్ వ్యతిరేక ప్రసారాలను దక్షిణ కొరియా సైన్యం హోరెత్తిస్తోంది. ఉత్తర కొరియాలో విదేశీ వార్తలు, కే పాప్ సంగీత శ్రవణాన్ని తీవ్ర నేరాలుగా పరిగణిస్తారు. అవి తమ పౌర సమాజంలో ప్రభుత్వ వ్యతిరేక భావాలు నాటుతుందని, తన అధికారాన్ని బలహీనపరుస్తుందని నియంత కిమ్ జోంగ్ ఉన్ భావిస్తారు. రెండు వేల పదిహేనులో ఇలాగే దక్షిణ కొరియా లౌడ్ స్పీకర్లతో ఉత్తర కొరియా వ్యతిరేక ప్రచారం చేయగా ప్రతిచర్యగా కిమ్ ప్రభుత్వం ఫిరంగులను పేల్చింది. అప్పట్లో అది ఉద్రిక్త పరిస్థితులకు తావిచ్చింది. మళ్లీ ఆ పరిస్థితులే ఎదురైతే ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా ఉండాలని దక్షిణ కొరియా రక్షణ మంత్రి సైనిక బలగాలను ఆదేశించారు. లౌడ్ స్పీకర్ల వ్యవహారంపై ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ సోదరి కిమ్ యో జోంగ్ తీవ్రంగా స్పందించారు. ఇది చాలా ప్రమాదకర పరిణామాలకు దారితీస్తుందని హెచ్చరించారు. ఈ చర్యలకు తక్షణమే అడ్డుకట్ట వేయకపోతే గతంలో చూడని విధంగా స్పందిస్తామని ప్రకటించారు. ఇటీవల అమెరికాతో కలిసి సియోల్ సైనిక విన్యాసాలు నిర్వహించడం, తమ భూభాగంలో కరపత్రాలు జారవిడవడానికి వ్యతిరేకంగా ఉత్తర కొరియా దక్షిణ కొరియా వైపు చెత్తతో నిండిన బెలూన్లు పంపించింది. బెలూన్ల ద్వారా చెత్త విసర్జితాలను జారవిడిచింది. మొత్తం వెయ్యికి పైగా బెలూన్లు వచ్చి రహదారులపై ఎక్కడికక్కడ పడ్డాయి. అందులోని బ్యాగుల్లో ప్లాస్టిక్ బాటిళ్లు, బ్యాటరీలు, పాడైన షూలు, కాగితాలు, జంతు విసర్జితాలు నింపారు. ఇందుకు ప్రతిస్పందనగా సియోల్ లౌడ్ స్పీకర్ల వ్యూహాన్ని ఎంచుకుంది.